కొబ్బరి నీళ్ళ జలకాలాడి కోనసీమ కోకాగట్టి పొద్దుటెండా తిలకాలెట్టి ముద్ద పసుపు సందెలకొస్తావా, ముద్దు తీర్చే సందిటికొస్తావా, ముద్దు తీర్చే సందిటికొస్తావా.
కొబ్బరి నీళ్ళ జలకాలాడి కోనసీమ కోగాగట్టి పొద్దుటెండ తిలకాలెట్టి ముద్ద పసుపు సందెలకొస్తాలే, ముద్దు తీర్చే సందెలు ఇస్తాలే, ముద్దు తీర్చే సందెలు ఇస్తాలే. ఆకాశ వీణల్లో నేను అనురాగమే పాడుకుంటా,
గొంగూర పచ్చట్లు నేను ఉల్లిపాయ నంజుకుంటా, నీరుల్లిపాయ నంజుకుంటా.
ఆకాశ వీణల్లో నేను అనురాగమే పాడుకుంటా.
శృంగార వీధుల్లో నేను రసనాట్యమే ఆడుకుంటా, ప్రేమ రసనాట్యమే ఆడుకుంటా.
మాటివ్వు నాకు మనసిచ్చుకుంటా,
వదిలేస్తే వంకాయ వండించుకుంటా. I'm sorry, వంకాయ వంటి కూర పంకజముఖి సీత వంటి భార్యామణి అని అన్నారు కదండి, అందుకే అలా పాడానమాట.
కొబ్బరి నీళ్ళ జలకాలాడి కోనసీమ కోగగట్టి
పొద్దుటెండా తిలకాలెట్టి ముద్ద పసుపు సందెలకొస్తావా, ముద్దు తీర్చే సందిటికొస్తావా.
ముద్దు తీర్చే సందెలు ఇస్తాలే. అమ్మవారి ఎదుట నేను నీ కుంకుమే దిద్దుకుంటా, నీ కోసమే కాచుకుంటా.
అమ్మతో చెప్పి నేను అప్పచ్చులే తెచ్చుకుంటా.
అమ్మవారి ఎదుట నేను నీ కుంకుమే దిద్దుకుంటా, నీ కోసమే కాచుకుంటా.
అసుర సంధ్య వేళ నేను ఆలయంలో వేచి ఉంటా, నీ హారతే అందుకుంటా. మాగాయల్లో నా పెరుగేసుకుంటా.
వదిలేస్తే నా దారి నే చూసుకుంటా.
చూడండి, మగాయే మహాపచ్చడి, పెరుగేస్తే మహత్తరి, అది వేస్తే అడ్డ విస్తరి, మానిన్యా మహాసుందరి అన్నారు కదండి. అందుకే అలా పాడానమాట.
కొబ్బరి నీళ్ళ జలకాలాడి కోనసీమ కోకాగట్టి
పొద్దుటెంట తిలకాలెట్టి ముద్ద పసుపు సందెలకొస్తావా, ముద్దు తీర్చే సందిటికొస్తావా?
ముద్దు తీర్చే సందడి ఇస్తాలే. నీకు కావలసింది నా దగ్గర ఉంది, నీ కావలసింది నా దగ్గర ఉంది, అందుకో చిరుకానుక చూసుకో చలివేడుక.
ముందే తెలిసింది నీలో పసవుంది, ముందే తెలిసింది నీలో పసవుంది, అయ్య.